వస్తాను మమ్మీ.
జాగ్రత్తగా
వెళ్ళొస్తాను డాడీ.
ఓకే అమ్మా.
సిరి అంటే నువ్వేనా?
అవును.
కంగ్రాట్స్ అమ్మా, నువ్వు నీ సాక్ష్యంతో ఓ రౌడీ వేదవని సెల్లో పెట్టించావు. ఈ రోజు నువ్వు చెప్పబోయే సాక్ష్యంతో మా కమిటీ మెంబర్ల పరువు కూడా నిలబడుతుంది.
అందుకేనమ్మా కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే గారి తరపున మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందించడానికి వచ్చినాం. ఇది కూడా అమ్మా బొక్కే.
ఇది కూడా తీసుకోమ్మా.
మరి మేము మళ్ళీ వస్తామమ్మా, ఉంటాం.
సిరి, ఏ సిరి, అసలు ఆది గురించి నువ్వేమనుకుంటున్నావు? ఆది గురించి నీకేం తెలుసు? ఏ కాలేజీలో చూసినా టీజింగ్లు, ర్యాగింగ్లు, రేప్లు, నరుక్కోడాలు, కొట్లాట్లు. అలాంటివేం లేకుండా మళ్ళాంటి అమ్మాయిలంతా ఈ కాలేజీలో హ్యాపీగా ఉన్నామంటే it's only because of Aadi.
Aadi నువ్వు అనుకున్నంత చెడ్డవాడేం కాదు. ముందు వెనక ఆలోచించకుండా ఆదిని పోలీసులకు పట్టించావు. You did a big mistake.
ఈ రోజుల్లో పట్టపగలు నడి రోడ్డు మీద హత్యలు జరుగుతున్నా ఎవరు పట్టించుకోవడం లేదు.
అలాంటిది గోపిలా మరో స్టూడెంట్ కాకూడదని ఎంక్వైరీ కమిషన్ కాలేజీకి రప్పించిన ఆదిని పోలీసులకు పట్టించావు.